pmc ప్రేక్షకులకు, ధ్యాన మిత్రులకు, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నరకాసురుడు ఎంతోమంది స్త్రీలను పెళ్లి చేసుకొని కళ్యాణం చేసుకొని వారిని అవమానించడం కోసం అతని దగ్గర పెట్టుకున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ స్త్రీ శక్తిని విడుదల చేసి ఆ స్త్రీలకు విముక్తి కలిగించినటువంటి అద్భుతమైనటువంటి రోజు. అదే స్త్రీమూర్తి ద్వారా ఆ నరకాసురుడిని మరి అంతరించినటువంటి రోజు. ఈ భూమి మీద ఆ స్త్రీ శక్తి అద్భుతంగా ఈ భూమి మీదకి మరి ప్రవహించినటువంటి రోజు. ఆ స్త్రీకి ఎంత శక్తి ఉంది అనేది ఈ దీపావళి పండుగ ద్వారా మరి ప్రపంచానికి శ్రీకృష్ణ పరమాత్ముడు తెలియజేస్తే, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ మరి వంటింటి కుందేళ్లుగా ఉన్నటువంటి ఆ స్త్రీమూర్తుల్ని ప్రపంచంలోకి తీసుకొచ్చి ఈ ప్రపంచానికి అద్భుతమైనటువంటి ఈ ధ్యాన వెలుగులను, జ్ఞాన జ్యోతులను నింపినటువంటి ఆ దీపావళి పండుగని మనం అందరం అద్భుతంగా చేసుకుందాం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.